Welcome to Jana News. నేను మీ రచిత.
రోడ్డు ప్రమాదంలో తలకు బలమైన దెబ్బ తగిలి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఓ యువకుడికి హస్తినాపురంలోని అరుణ ఆసుపత్రిలో వైద్య సిబ్బంది ప్రాణం పోశారు. వారం రోజుల క్రిందట మహేశ్వరం నియోజకవర్గం రావిరాల గ్రామానికి చెందిన ప్రశాంత్ అనే యువకుడు రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాల పాలయ్యాడు. కుటుంబ సభ్యులు సమీపంలోని ఓ ప్రైవేటు హాస్పిటల్కి తరలించగా చావు బతుకుల్లో ఉన్న ప్రశాంత్ పరిస్థితి చూసిన డాక్టర్లు తలకు బలమైన దెబ్బ తగిలినందున పేషెంట్ ప్రాణాలకు హామీ ఇవ్వలేమని తెలిపారు. వెంటనే తల్లిదండ్రులు హస్తినాపురంలోని అరుణ హాస్పిటల్కి ప్రశాంత్ని తరలించారు. నిపుణులైన వైద్యులతో హాస్పిటల్ వారు బ్రెయిన్ సర్జరీ చేయగా వెంటిలేటర్పై ఉన్న ప్రశాంత్ వారం రోజుల్లోనే రికవరీ అయ్యారు. తమ కుమారుడి ప్రాణాలు కాపాడిన Aruna hospital chairman and managing director కృష్ణకు, డాక్టర్ల బృందానికి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
పేషెంట్ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ వల్ల మా హాస్పిటల్కి వచ్చారు. వచ్చినప్పుడు పేషెంట్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉన్నింది and G C S Glasgow coma scale అనేది చాలా సివియర్గా తగ్గిపోయింది. సో ఇమీడియట్గా మేము సిటీ అవి ఎమర్జెన్సీ ప్రోటోకాల్ ప్రకారం అన్ని టెస్టులు చేసాము. అప్పుడు మనకి బ్రెయిన్లో చాలా వాపు వచ్చేసింది, థర్టీన్ ఎంఎం దాకా బ్లీడింగ్ ఉన్నింది. సో ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము సర్జరీ చేయాలని త్వరగా ఒపీనియన్ తీసుకున్నాము. ఆ ఒపీనియన్ ద్వారా మనకి త్వర త్వరగా ఎఫ్టిపి క్రేనియాటమీ అనేది జరిగింది. తర్వాత పేషెంట్ వెంటిలేటర్ మీద నైన్ డేస్ ఉన్నాడు. తర్వాత ఇంప్రూవ్ అయినందుకు మనం తనని టీపీసీ థర్మోవెంట్ మీద పెట్టాము. ఇప్పుడు తర్వాత పేషెంట్ రెస్పాండ్ అవుతున్నారు, ఐ రెస్పాండింగ్లో ఉంది. సో మనం పేషెంట్ని రీహాబ్కి సెంటర్కి రెఫర్ చేస్తున్నాం సక్సెస్ఫుల్లీ. ఇది మా అరుణ హాస్పిటల్లో చేశారండి చాలా సక్సెస్ఫుల్గా. Hastinapuram బిఎన్ రెడ్డి బ్రాంచ్. మా టీం కూడా చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేసింది అండ్ పేషెంట్ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. పేషెంట్ వాళ్ళ అటెండర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
మూడు తారీఖు నాడు మధ్యరాత్రి మేము ఈ హాస్పిటల్కి వచ్చినాము. యాక్సిడెంట్ అయింది. తర్వాత సోమవారం రోజు సర్జరీ జరిగింది. డాక్టర్లు హోప్లెస్, ముందు నైంటీ పర్సెంట్ హోప్లెస్ అని అన్నారు. తర్వాత వారు దేవుని కృప లేకపోతే దేవుని దయ చేయండి అని చెప్పని అన్నాం. వాళ్ళు మాకు వెంటనే డబ్బు లేకున్నా కానీ మనం అడ్మిట్ చేసుకొని మాకు సోమవారం నాలుగు తారీఖు నాడు సర్జరీ చేసారు. దేవుని దయ వల్ల సక్సెస్ అయింది. అది దిన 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 కోలుకున్నాడు. ఒక ఎనిమిది ఒక ఐదు ఆరు రోజుల దాకా చూడలేదు. తర్వాత చూసిండు. ఇప్పుడు వెంటిలేషన్ మీద ఆరు ఏడు రోజులు ఉన్నాడు. తర్వాత వెంటిలేషన్కి వెళ్ళి ఆక్సిజన్ పెట్టారు. ఆక్సిజన్కి వెళ్ళి తీసేసి ఇప్పుడు స్వయంగానే శ్వాస తీసుకుంటుండు. కనుక ఇప్పటిదాకా డాక్టర్ కూడా మా చాలా మంచి ట్రీట్మెంట్ చేసారు. మాకు కూడా సంతృప్తికరంగా ఉంది. అనేకమైన పేషెంట్ కూడా ఈ విధంగా బాగాలని మేము కోరుతున్నాం. కనుక మా అబ్బాయి బతకడానికి భరోసా మాకు ఇప్పుడు వచ్చింది. హోప్లెస్ అన్నారు కాబట్టి హోప్లెస్ కాదు, నైంటీ పర్సెంట్ హోప్ మాకుందని మేము డాక్టర్లు కానీ మేము కూడా చెప్పగలుగుతున్నాం. ఇది ఈ డాక్టర్లు చేసిన యొక్క సర్వు మరి లేకపోతే హాస్పిటల్ సర్వు చాలా బాగా చేసారు.
ఏం పేరు మీ అబ్బాయి పేరు?
ప్రశాంత్, ఏ ప్రశాంత్, ఏజీ ముప్పై సంవత్సరాలు ఉంటాడు, చిన్న వయసు కనుక హాస్పిటల్ కూడా చాలా మాకు బాగా ట్రీట్మెంట్ బాగా చేసారు. అన్ని విషయాల్లో బాగున్నది, మాకు సంతృప్తికరం కనుక ఈరోజు డిశ్చార్జ్ తీసుకొని వెళ్తున్నాం. చాలా మంచి ట్రీట్మెంట్ చేసారు, మాకు చాలా కోఆపరేట్ చేసారు. అసలు మాకు పైసలు లేకున్నా ముందు మాకు సర్వ్ చేసారు. అందుని బట్టి వీళ్ళకి చాలా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కనుక హాస్పిటల్ బాగా చేసారు కాబట్టి ఇంకా అనేక మంది పేషెంట్లు వచ్చేటప్పుడు కూడా మేము కూడా అడ్వర్టైజ్ అడ్వర్టైజ్ చేస్తాం. ఇది.